అంటే ఇక్కడ ఎవరైతే శాంతి రెండు వేల ఇరవైలో ఉద్యోగం జాయిన్ అయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు అంటే రెండు సంవత్సరాల పీరియడ్లో వైజాగ్లో చేసినటువంటి ఏదే చేసిన టైంలో అవినీతి విషయంలో ప్రభుత్వం ఒక నివేదిక తెప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది.
ఎస్, అవినీతి. ఎస్ ఎస్
గతంలోని ఎన్ని కంప్లైంట్స్ ఇప్పుడు కాదు, వైసీపీ ప్రభుత్వంలోని ఎన్ని కంప్లైంట్స్ అయినాయి, ఇవన్నీ వీటికి సంబంధించిన అనేక రిపోర్ట్లు కూడా రెడీ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే కమిషనరు సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఎంక్వైరీకి ఆదేశిస్తే ఎంక్వైరీలో దాదాపు ఒక వంద కేసులు బయటకు వచ్చి ఉంటాయి. వంద ఆరోపణలు ఇప్పుడు తన మీద వచ్చున్నాయి. అంటే మనం ఎందుకు వచ్చున్నాయి ఆరోపణలు అని మనం చెప్పొచ్చు అని అంటే ఒక పాయింట్ చెప్పొచ్చు. ఒక నాలుగు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాల వ్యవధిలో ఒక అధికారి ఎన్ని కోట్లు సంపాదిస్తారండి? ఎన్ని కోట్లు సంపాదిస్తారు? నిజంగా వాళ్ళ తండ్రి నుంచో వాళ్ళ తల్లి నుంచో లేదా మదన్ మోహన్ నుంచో ఆస్తులు సంపాదించినవి అయితే మనం ఖచ్చితంగా వీళ్ళు ఆస్తులు సంపాదించారని భావించవచ్చు. వాళ్ళకి ఎక్కడా కూడా పూర్వీకుల నుంచి కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ ఎక్కడి నుంచి ఆస్తులు రాలేదు.
లేదండి, లేదండి. అవును
ఎక్కడి నుంచి పైన చెట్టు నుంచి వాళ్ళకేం వజ్ర వైడూర్యాలు దొరకలేదు. మరి ఇవన్నీ లేనప్పుడు ఇంత ఆస్తులు ఎలా వచ్చినాయి? విజయవాడలో రెండు విల్లాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన విల్లా, ఇంకో దగ్గర ఇంకొక విల్లా, వైజాగ్లో ఒక ఇల్లు, అట్లా ఇంకో ప్రభు ఆస్తులు, ఇవన్నీ ఎలా సంపాదించింది ఒక మహిళ?
అవునండి.
ఒక అండ అంటే ఒక ఒక అందుట్లో కూడా ఒక ఒక
ఆవిడ ప్రెస్ మీట్లో కూడా అండి, నా జీతం యాభై ఎనిమిది వేలు అని చెప్పారండి ఆవిడ.
యాభై ఎనిమిది వేలు ఉన్నటువంటి ఒక ఈవిడ ఎలా ఇంత సంపాదించింది అనేటువంటిది ఇప్పుడు ప్రశ్న అవుతుంది.
ఎస్, అవును.
దీనికి సంబంధించి శ్రీనివాస్ ఉన్నట్లున్నాడు, మురళి ఉన్నాడా?
మురళి మురళి ఉన్నారు సార్.
మురళి, శ్రీనివాస్ శ్రీనివాస్ ఏంటి
శ్రీనివాస్ శ్రీనివాస్ ఉన్నాడు. ఎస్,
ఆ వంశీ గారు, మొత్తంగా
ఏంటి శ్రీనివాస్, ఏంటి మొత్తానికి శాంతి మీద ఏంటి ఎటువంటి ఎంక్వైరీ జరుగుతుంది? ఏ అంశాలు బయటకు వస్తున్నాయి? ఏ అంశాలు దర్యాప్తులో వెల్లడవుతున్నటువంటి అంశాలు ఏమిటి?
అంటే ఓవరాల్ గా ఈ శాంతి మదన్ మోహన్ మధ్యకు సంబంధించినటువంటి భార్యాభర్తల వ్యవహారం ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఆ వైజాగ్ కేంద్రంగా జరిగినటువంటి భూ కే భూ అక్రమాలకు సంబంధించినటువంటి దాంట్లో ముఖ్యంగా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూములకు సంబంధించిన వ్యవహారంలో శాంతి విజయసాయి రెడ్డికి ఏ విధంగా సహకరించింది, దానికి సహకరించడం వలన ఏ రకాలైనటువంటి భూములు ప్రభుత్వానికి సంబంధించిన కానీ దేవాదాయ శాఖ, ముఖ్యంగా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఏ భూములు ఎలా అన్యాక్రాంతమైనటువంటి దాని మీద ప్రధానంగా దేవాదాయ శాఖ దృష్టి సారించినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆమెకు సంబంధించినటువంటి వ్యవహారాల మీద ఆమె దాదాపు రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు జూన్ వరకు కూడా దాదాపు కమ అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ వైజాగ్ కేంద్రంగా ఆమె పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఆమె బదిలీ విజయవాడ రావడం కూడా జరిగింది. అయితే వైజాగ్ కేంద్రంతో పాటు విజయవాడ కేంద్రంగా కూడా జరిగినటువంటి పలు అంశాలకు సంబంధించినటువంటి దాని మీద మొత్తంగా ఆమె ఏదైతే దేవాదాయ శాఖలో జాయిన్ అయిన కాడ నుంచి ఈ రోజు వరకు ఆమె చేసినటువంటి అక్రమాలు ఎక్కడెక్కడ ఆమె వైజాగ్ కేంద్రంగా కావచ్చు, విజయవాడ కేంద్రంగా కానీ ఆమె పనిచేసినప్పుడు జరిగినటువంటి దేవాదాయ శాఖలో జరిగినటువంటి అన్ని అక్రమాల మీద తెలుస్తామని చెప్పేసి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ కూడా స్పష్టంగా ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే కీలకమైనటువంటి అధికారులు దీనికి సంబంధించినటువంటి దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు ప్రారంభించినట్టు తెలుస్తుంది. అయితే మనకున్నటువంటి దాని ప్రకారం దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి దాంట్లో వైజాగ్ కేంద్రంగా జరిగినటువంటి దాంట్లో ప్రధానంగా దేవాదాయ సంబంధించినటువంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటిని ఏ విధంగా అన్యాక్రాంతం చేయడం జరిగిందని, ప్రధానంగా దేవాలయానికి సంబంధించినటువంటి భూముల్లో కొంతమంది శక్తులు వ్యక్తుల చేతుల్లో పూర్తిగా అవి ఆల్రెడీ అక్రమానికి గురై ఉంటాయి. కానీ దాంట్లోకి సంబంధించినటువంటి దాంట్లో ఇది దేవాదాయ భూమియా కాదా అని తేల్చాల్సింది మాత్రం దేవాదాయ శాఖ అధికారులే. అయితే దేవాదాయ శాఖ అధికారులు కూడా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఇది వాళ్ళ వ్యక్తుల భూములే, ఇది దేవాదాయ శాఖ కాదని చెప్పేసి ఎన్ఓసి ఇచ్చినటువంటి అనేక ఘటనలు ఉన్నాయి.
Okay
మొత్తం మీద గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖలో వేలాది ఎకరాల భూములు అన్యక్రాంతమైనటువంటి వాట వాస్తవం. దాని మీద పూర్తిగా దర్యాప్తు జరిగితే అనేక అక్రమాలు కూడా బయటపడతాయి. అయితే దాంట్లో కీలకంగా వైజాగ్ కేంద్రంగానే భారీ స్థాయిలో భూముల అక్రమాలు జరిగాయని చెప్పేసి కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో తాను పూర్తి స్థాయిలో శ్వేతపత్రాల విడుదలలో భాగంగా అనేక అక్రమాలకు సంబంధించినటువంటి దాని మీద ఆయన స్పష్టంగా ప్రకటించడం జరిగింది.
okay
రేపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో అన్ని శ్వేతపత్రాల మీద కూడా ఎక్కడెక్కడ ఏమి అక్రమాలు జరిగాయి, దాంతోపాటు భూములు భూముల విషయంలో దేవాదాయ శాఖలో ఎలాంటి అక్రమాలు జరిగాయన్నటువంటి అన్ని కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా శ్వేతపత్రం అసెంబ్లీలో ప్రకటించబోతున్నారు.
right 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 రైట్ రైట్ శ్రీనివాస్, ఒకసారి బయట ప్లే
దీని మీద ఆనం రామనారాయణ రెడ్డి గారు బయట ఉంది సార్. ఎస్, బయట ప్లీజ్.
అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం. మా టీమ్స్ అన్నీ ఇప్పటికే పనిచేస్తాయి. డీటెయిల్డ్ రిపోర్ట్ రిపోర్ట్ మేము త్రీ మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం. అడిషనల్ కమిషనర్ స్థాయిలో మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద. అసలు మా
అది సార్.
అది.